మరి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినా కూడా అది కరెక్ట్గానే అనిపిస్తుంది, మనమే పొరపాటుగా అర్థం చేసుకుంటామేమో అనిపిస్తూ ఉంటుంది. మరి పూర్ టు రిచ్ అని చెప్పారా లేదా? అలాగే సంపదను సృష్టిస్తానని చెప్తే మనందరం కూడా చాలా మురిసిపోయాము. అలాగే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని అంటే అని హామీ ఇస్తే అబ్బా తడిగుడ్డ వేసుకుని 4 సంవత్సరాలు హ్యాపీగా గడిపేయచ్చు అని అనుకుంటే చివరికి మిగిలింది మనకేంటి? తడిగుడ్డే కదా. అంటే మరి పేదలు పెద్దలు చేస్తానని చెప్పింది ఎవరిని చేశారు? అలాగే సంపదను సృష్టిస్తానని చెప్తే ఎవరికి సంపదను సృష్టించారు? ఎవరి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చారు? మరి ఈరోజు పేద పిల్లలను పెద్ద చదువులు చదివిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మరి ప్రభుత్వం మెడికల్ కాలేజీను ప్రైవేట్ పరం చేస్తానండంలో ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మరి పేద పిల్లలు పెద్ద చదువులు చదువుకోవాలి అని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మెడికల్ కాలేజీని 17 మెడికల్ కాలేజీని తీసుకుని వచ్చి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో 5 మెడికల్ కాలేజీని పూర్తి చేసి అధునాతన సౌకర్యాలు కల్పించి మరి పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేశారని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పేదల పిల్లల్ని పెద్దింటి చదువులు చదివిస్తే ఆ కుటుంబాలు కూడా ఆర్థికంగా నిలదొక్కుంటాయనే ఉద్దేశంతోనే ఆ రోజున మరి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు తీసుకురావడం, అలాగే పేదవాళ్లకు వైద్య ఖర్చులు లేకుండా ఉచితంగా వైద్యం అందించాలని చెప్పి ఆ విధంగా ప్రభుత్వ కళాశాలను తీసుకొస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టి మరి వ్యాపారం చేస్తున్నారని అడుగుతా ఉన్నాను. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు పాలకొల్లు నియోజకవర్గంలో దగ్గులూరు గ్రామంలో మరి 60 ఎకరాల్లో 475 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మెడికల్ కాలేజీ పనులు చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఆ విధంగా పనులు చేస్తూ ఉండగా మరి గతంలో ఉన్న ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు అక్కడికి వెళ్ళి మరి ఇక్కడ పనులేమీ జరగట్లేదు అని చెప్పి ఒక పార్కింగ్ ప్లేస్లో నిలబడి ఇక్కడ బురద తప్ప ఏమీ లేదని చెప్పి నానా యాగి చేయడం మనందరికీ తెలిసిన విషయమే. మరి నిమ్మల రామానాయుడు గారిని అడుగుతా ఉన్నాను, ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, మీరు వెంటనే మెడికల్ కాలేజీని పూర్తి చేసి మరి పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయొచ్చు కదా అని అడుగుతా ఉన్నాను. మీరు ఎందుకు జాప్యం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాను. అంటే మీరు కూడా ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేయాలన్న ఆలోచనలోనే ఉన్నారు కాబట్టి కేంద్రం కూడా మెడికల్ సీట్లు ఇస్తానంటే వద్దు వద్దు అని చెప్తా ఉన్నారంటే మీ ఆంతర్యం ఏంటని అడుగుతా ఉన్నాను. కాబట్టి వెంటనే మీరు ప్రభుత్వ కళాశాలను పూర్తి చేసి మరి పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలి. లేకపోతే మేము కూడా మరి ఆ కాలేజీల్ని ప్రభుత్వ కళాశాల నిర్మించేంత వరకు కూడా మేమందరం కూడా ఎంతవరకైనా సరే వెళ్తాను సిద్ధంగా ఉన్నామని డిమాండ్ చేస్తూ మరి వెంటనే ప్రభుత్వ కళాశాలను ఏర్పాటు చేయాలి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కూటమి ప్రభుత్వం వైద్య ద్రోహి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.